Praise the lord. యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. మొదటి దిన వృత్తాంతములు పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనము రెండవ మాట నేను చదువుతున్నాను, గమనించండి. నీవు వెళ్ళిన చోటెల్లా నీకు తోడుగా ఉండి నిన్ను ద్వేషించిన వారిని నీ ముందర నిలవనీయక నిర్మూలము చేసి తిని. లోకంలో గనులకు కలిగియున్న పేరు వంటి పేరు నీకు కలగ చేసేదను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానంతో మనందరినీ బలపరుచుచున్నాడు. ఈ యొక్క వాక్య భాగము మనం గమనించినట్లయితే దేవుడు దావీదుకి ఒక వాగ్దానం ఇస్తున్నాడు. దావీదా, భయపడకు, నీవు వెళ్ళిన చోటెల్లా నేను నీకు తోడుగా ఉంటాను. నిన్ను ద్వేషించిన వారిని నీ ముందర నిలవనీయకుండా నేను నిర్మూలము చేస్తాను. మూడవది ఏంటంటే గనులకు, లోకంలో గనులకు కలిగినటువంటి గొప్ప పేరును నీకు కలగచేయుదును అని దావీదుకి ఒక వాగ్దానం ఇస్తున్నాడు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విదేక ఈ ఉదయకాల సమయంలో దావీదుకి ఇచ్చినటువంటి వాగ్దానము మన జీవితంలో కూడా నెరవేరాలి. ఈ వాగ్దానాన్ని మనమందరము రిసీవ్ చేసుకుందాము. గను ఈ లోకంలో గనులకు కలిగినటువంటి గొప్ప పేరును నీకు కలగజేస్తానని సెలవిస్తున్నాడు. ఇంతవరకు నీ జీవితంలో గొప్ప పేరు లేదా, విజయం లేదా, అన్ని అపజయాలైనా, శత్రువు పోరాటమా, ఒంటరితనమా, శోధన, కష్టమా, నష్టమా, అప్పుల బాధలో ఉన్నావా, వీటిలన్నిట్లో ఉండి దేవునికి దూరం అయిపోయావా, అదేవిధంగా దేవుణ్ణి దూషిస్తున్నావా? అలా చేయకండి. ఎందుకంటే దేవుడు మనతో ఉన్నాడు, దేవుడు మన పక్షానున్నాడు. దేవుడు లోకంలో దేవుని మీద నీవు ఆధారపడినప్పుడు లోకంలో కలుగుతున్నటువంటి గనులకు అందరికంటే మంచి పేరు నీకు కలగా చేస్తానని సెలవిస్తున్నాడు. కష్టం వచ్చినప్పుడే, బాధ వచ్చినప్పుడే, నింద వచ్చినప్పుడే, శోధనలు వచ్చినప్పుడే, అపజయాలు కలుగుతున్నప్పుడే, అనారోగ్యంగా ఉన్నప్పుడే మనము దేవుని పాదాలు పట్టుకొని, దేవా నా బాధ ఇదయ్యా అని మనం దేవునితో మనము చేసుకున్నప్పుడు దేవుడు మనకు మన పక్ష నుండి గొప్ప విజయాన్ని ఇస్తాడు. దావీదుకి ఇచ్చినటువంటి వాగ్దానము నీ పట్ల నా పట్ల నెరవేరాలని ప్రార్థన చేసుకుందాము. ప్రియ దేవుని బిడ్డలారా, లోకంలో కలుగుతున్నటువంటి లోకంలో గనుల కంటే గొప్ప ఘనత ఘనతకైనటువంటి పేరు నీకు కలగచేయాలని దేవుని యొక్క ఆశ.
నీ జీవితంలో ఎన్నో అపజయాలుండొచ్చు, ఎన్నో నిందలు, ఇవన్నిటిలో దేవుణ్ణి స్తుతించు, ఆరాధించు, ఘనపరచు. దేవా, నీవు నా పక్షానుంటే వీటినన్నిటి నుంచి నువ్వు విడుదల చేస్తావయ్యా అని దేవునికి అప్పగించు. అప్పగించినప్పుడే దేవుడు నీ జీవితంలో కదులుతాడు. నీ జీవితంలో కార్యాన్ని చేయటానికి ఆయన ముందు అడుగు వేస్తాడు. కాబట్టి ఎవరు నిరుత్సాహంగానూ ఉండద్దు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఇన్ టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి విద్యార్థుల కోసము, inter first year second year చదువుతున్నటువంటి విద్యార్థుల కోసము ప్రార్థన చేస్తున్నాను. విద్యార్థులారా, భయపడకండి, టెన్షన్ పడకండి. మీతో దేవుడుండి మీ జీవితంలో విజయాన్ని కలగ చేయనై ఉన్నాడు. ప్రార్థన. దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానంతో మీరు మాతో మాట్లాడారయ్యా. దావీదుకి తోడై ఉన్నట్లుగా నా తండ్రి మీరు మాకు తోడై ఉన్నారు. అయా, దావీదుకి కలిగినటువంటి గొప్ప పేరును మా జీవితంలో కూడా మీరు కలగచేస్తారని మేము విశ్వసిస్తున్నాము తండ్రి. ఉదయకాల సమయంలో నా తండ్రి ఎంతమంది నా తండ్రి కష్టంలో, నష్టంలో, దుఃఖంలో, వేదనలో నా తండ్రి బాధలో, అనారోగ్యంలో ఉన్నారో వాటినన్నిటి నుంచి నా తండ్రి వారికి విడుదల చేసి సంపూర్ణమైన విడుదల, సంతోషము, సమాధానమును దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్మదేవా, ఆయా వారి జీవితంలో గొప్ప పేరును, గొప్ప ఘనతను, గొప్ప విశ్వాసమును, గొప్ప విజయాన్ని మీరు కలగచేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నానయా. మరి ముఖ్యంగా నా తండ్రి టెన్త్ క్లాసు, అలాగే first year, second year, inter చదువుతున్నటువంటి విద్యార్థుల కోసం ప్రార్థన చేస్తున్నాను. వారు చక్కగా నా తండ్రి ఆయా దేవా వారి ఎగ్జామ్స్ రాసి వారి జీవితంలో నా తండ్రి మంచి మార్కులతో పాస్ అవుట్కు కృపను దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం చెల్లిస్తున్నాను. అయా ఈ దినము నా తండ్రి ఎంతమంది అనారోగ్యంగా ఉన్నారో వారికి ఆరోగ్యాన్ని దయచేయండి. దేవా ఈ దినమున ఎంతమంది నా తండ్రి బర్త్డేస్ జరుపుకుంటున్నారో వారి మీద నా తండ్రి నీ శుభములు, దీవెనలు, నీ ఆ దేవా నీ ఆయు ఆయుష్ను వారి మీద ఉంచమని అడుగుచున్నానయా. ఈ దినమున నా తండ్రి ఎంతమంది నా తండ్రి మ్యారేజ్ డే జరుపుకుంటున్నారో వారిని దీవించండి, ఆశీర్వదించమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. అయా దేవా వ్యాపారస్తులను మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. మరి ముఖ్యంగా యవనస్తుల కోసం ప్రార్థన చేస్తున్నాను, వారికి మంచి భవిష్యత్తును దయచేయమని అడుగుచున్నాను. అయా స్తోత్రం నాయన. దేవా దేవా నీ ప్రియ బిడ్డలు వెళ్ళుచున్న ప్రతి స్థలంలో నీ కాపుదల, నీ ప్రొటెక్షను, నీ సన్నిధి, నీ కృప వారికి తోడుగా ఉంచమని, వారు వెళ్ళుచున్న ప్రతి స్థలంలోనూ, వారు చేయుచున్న ప్రతి పనిలోనూ నీ కృపా సన్నిధి సమాధానము వారికి తోడుగా ఉంచమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.